సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కోరెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా జువ్వాజీ విజయలక్ష్మి ధనుంజయ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా మీ ముందుకు వస్తున్నామని, తమను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాలలో ముందు ఉంచుతామని తెలిపారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి కత్తెర గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. తనను గెలిపిస్తే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదర్శంగా తీర్చిదిద్దుతానన్నారు. ప్రజాపాలన ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందేలా చూస్తామన్నారు. జువ్వాజీ విజయలక్ష్మి ధనుంజయ్ కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డితో పాటు గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
కోరెం గ్రామ పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. నేను మేడిపల్లి సత్యమన్న గారి ఆశీస్సులతో కోరెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను గెలిపించి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. గెలిపించినాక ఖచ్చితంగా అన్ని అభివృద్ధి పనులను చేస్తామని, అధికారం కోసం కాదు అభివృద్ధి బాటలో నడవడానికి మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఓటేసి గెలిపించి ఆశీర్వదించండి.
జవ్వాజీ ధనుంజయ విజయలక్ష్మి గారిని గెలిపిస్తే కోరెమూరు అభివృద్ధిలో పయనిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ మేడిపల్లి సత్యమన్న ఎమ్మెల్యేగా ఉన్నారు. రేపు రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, కోరెం గ్రామానికి ఏ అభివృద్ధి జరగాలన్నా మేడిపల్లి సత్యమన్న సహకారంతో వారు అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయింది. ఈ 2 సంవత్సరాల కాలంలో కోరెం గ్రామంలో మన చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యులు అన్న మేడిపల్లి సత్యమన్న సహకారంతో దాదాపు 1,50,00,000తో కోరెం గ్రామాన్ని ఇప్పటికే అభివృద్ధి చేసుకోవడం జరిగింది.